గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఏపీలో వైఎస్ఆర్సీపీ సిచ్యువేషన్ చూసుకుంటే గనక వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి నలుగురు అభ్యర్థులను మారుస్తున్నట్టు తెలుస్తోంది. అందులో ఒకరు అవినాష్ రెడ్డిగా తెలుస్తోంది. ఇది ఎంతవరకు వాస్తవం? అసలు అవినాష్ రెడ్డిని మార్చాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది వైఎస్ఆర్సీపీకి?
ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కడప పార్లమెంటు స్థానానికి వైఎస్ అవినాష్ రెడ్డి గారు అభ్యర్థిత్వం ఖరారు చేయటం అంటే ఆయన బరితెగింపుకి నిదర్శనం అది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకి కీలక సూత్రధారి అవినాష్ రెడ్డే అని చెప్పని cbi నిర్ధారిస్తూ ఛార్జ్షీట్ ఫైల్ చేసి అతన్ని అక్యూజ్డ్ నెంబర్ ఎయిట్గా అరెస్టు చేసి బెయిల్ ఇచ్చారు. అంటే cbi నిర్ధారణ చేసింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం avinash reddy అమాయకుడే అని చెప్పని చెప్తున్నారు. వాస్తవ పరిస్థితి ఏంటనేది పులివెందుల ప్రజలకు తెలుసు, కడప జిల్లా ప్రజలకు తెలుసు, ఇన్ఫాక్ట్ ఇంకా రాష్ట్రానికి కూడా తెలుసు. తెలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఆ హత్యని ఆనాటి పాలకుడికి ఆపాదించి సానుభూతి రప్పించుకొని ఓట్ల రూపంలో దండుకొని రాజకీయంగా దాన్ని ఒక ఎజెండాగా మలుచుకున్న జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని రకాలుగా ఆ కేసుకు ప్రతిబంధకాలు కల్పించడానికి ప్రయత్నం చేసింది రాష్ట్రం చూస్తూనే ఉంది. ఇటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారి తోడబుట్టిన చెల్లెలు, వాళ్ళ చిన్నాన్నగారి కుమార్తె, వారిరువురు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థులుగా మారి వివేకానంద రెడ్డి గారి కేసు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసుకు ప్రతిబంధకాలు సృష్టిస్తున్నారు, ఆ కేసు అక్యూజ్డ్నే అభ్యర్థిగా ప్రకటించారు, ఎవరైతే వివేకానంద రెడ్డి గారి హత్యకు బాధ్యులో వారినే ఇవాళ మళ్ళీ పోటీకి నిలబెట్టారు. ఇటువంటి సందర్భంలో అటువంటి వారిని ప్రజలు ఆదరించొద్దు అని చెప్పని స్వయాన షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారి తోడబుట్టిన చెల్లెలు, ఇవాళ ప్రత్యర్థిగా కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలుగా ఉండి తానే కడప పార్లమెంటు స్థానానికి avinash reddy మీద పోటీకి సిద్ధపడ్డారు. అదే సందర్భంలో డాక్టర్ సునీత గారు, వివేకానంద రెడ్డి గారి కుమార్తె, అంటే జగన్మోహన్ రెడ్డి గారి అత్యంత సన్నిహిత రక్త సంబంధికులు, తోడబుట్టిన చెల్లెలు, చిన్నాన్న కుమార్తె, వీళ్ళిరువురు ఇవాళ ప్రత్యర్థులుగా మారి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో న్యాయం జరగాలి అని చెప్పని కడప జిల్లా ప్రజలను అభ్యర్థిస్తూ అర్థిస్తూ ఇవాళ వాళ్ళు చేస్తున్న ప్రచారానికి ప్రజల నుంచి వస్తున్న స్పందన, వాళ్ళకి ఎత్తు వాళ్ళకి వెల్లువెత్తుతున్న సానుభూతి నేపథ్యంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అక్యూజ్డ్గా ఉన్న అవినాష్ రెడ్డిని అక్కడ అభ్యర్థిగా కొనసాగించిన పక్షంలో రేపు రోజున అది షర్మిల గారికి సానుకూలంగా మారటానికి ఆస్కారం ఉంటుంది, avinash reddy ఓడిపోవటానికి ఆస్కారం ఉంటుంది అనేది ఇప్పటికే పరిస్థితులు తేటతెల్లం అవుతున్న నేపథ్యంలో అవినాష్ రెడ్డిని మార్పు చేయడానికి అదే కుటుంబానికి సంబంధించిన అభిషేక్ రెడ్డి అని చెప్పని ఇంకొక కజిన్ని తన అభ్యర్థిగా ప్రకటించడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా వార్తలు స్పెక్యులేట్ అవుతున్నాయి. అంటే ఇప్పటికిది అధికారికంగా వైసీపీ పార్టీ ప్రకటించిన సమాచారం కాదు, కానీ సోషల్ మీడియా ద్వారా ప్రచారమే జరుగుతుంది, ఈ విధంగా పరిగణలోకి తీసుకుంటున్నారు అని చెప్పని. కానీ అక్కడున్న పరిస్థితుల్ని అనలైజ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి నైజం గురించి తెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంత ఈజీగా, అంటే ఇప్పుడు ఇక్కడ అవినాష్ రెడ్డిని మార్పు చేశారే అనుకుందాం, మార్పు చేయటం అనంటే ఖచ్చితంగా షర్మిల గారు, సునీత గారు ఏ ఆరోపణలు అయితే చేస్తున్నారో ఆ ఆరోపణలకు బలం చేకూర్చినట్టే. ఇక్కడ అవినాష్ రెడ్డిని మార్పు చేసిన మాత్రాన ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేతులు కడిగేసుకున్నట్ట? జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా అవినాష్ రెడ్డిని కాపాడుతున్నారు అని కదా షర్మిల గారు ఆరోపణలు చేస్తా ఉంది, డాక్టర్ సునీత గారు ఆరోపణలు చేస్తా ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడుగా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేసు విచారణే సాఫీగా జరగటానికి ఆస్కారం లేదు, కాబట్టి వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి అని కదా డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టుకి అప్రోచ్ అయ్యి వాళ్ళ కేసు విచారణని తెలంగాణకు బదిలీ చేయించుకుంది. అంటే ఇక్కడ ప్రధాన బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అవినాష్ రెడ్డికి మాత్రమే ఆరోపణలు పరిమితం కావటంలా, ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా వస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోటీ నుంచి విరమించుకుంటారా? ఇప్పుడు అవినాష్ రెడ్డిని పోటీ నుంచి తప్పిస్తారు, ఈ ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి, నిన్ను టార్గెటెడ్గా చేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు కాబట్టి నిన్ను తప్పిస్తున్నా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అవినాష్ రెడ్డికి చెప్పి అతన్ని పోటీ నుంచి విరమింప చేయగలుగుతారేమో. కానీ ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారు అసలు వివరణ ఇవ్వాల్సింది ఆయన కదా. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించావు, సిబిఐ విచారణ కావాలన్నావు, నువ్వే పాలకుడుగా వచ్చావు. పాలకుడికి వచ్చిన తర్వాత సిబిఐ విచారణ వద్దు అని చెప్పని, సరే సిబిఐ విచారణ వద్దు అన్నావు. డాక్టర్ సునీత గారు కోర్టుకెళ్ళి సిబిఐ విచారణ సాధించుకునే లోపు తొమ్మిది నెలల కాలం నీ హయాంలో, నీ పాలనా హయాంలో నువ్వు సాధించిన పురోగతి ఏంటి కేసులో? నీ ఆధ్వర్యంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ సిట్టు ఏమేమి ఎవిడెన్సెస్ సేకరించింది, ఎవరిని బాధ్యులుగా అదుపులోకి తీసుకున్నారు, ఏం విచారణ పురోగతి సాధించారు అని చెప్పని డాక్టర్ సునీత గారు అడుగుతున్న ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సమాధానాలు ఉన్నాయా? ఇది జగన్మోహన్ రెడ్డి గారికి, డాక్టర్ సునీత గారికి, శర్మ గారికి పరిమితం కాల. ఈరోజు ఈ అంశం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పంతొమ్మిది మార్చి పద్నాలుగో తారీఖు నైటు, అంటే తెల్లవారితే మార్చి పదిహేను అనగా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే ఐదు సంవత్సరాలు పూర్తయిపోయిన తర్వాత ఈ రోజుకి చాలా కీలకంగా ఈ అంశం ప్రజల ప్రజల మధ్య చర్చనీయాంశంగా మారుతుంది. ఈ మధ్యకాలంలో అంటే దాని ప్రొడ్యూసర్లు ఎవరో డైరెక్టర్లు ఎవరో మనకైతే తెలియదు, యూట్యూబ్లో వివేకానంద రెడ్డి గారి బయోగ్రఫీ పేరిట వివేకం అని చెప్పని ఒక సినిమా సర్క్యులేట్ అవుతుంది. అసలు ఏ ప్లాట్ఫామ్ మీద పోస్ట్ చేసినా మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి ఆ సినిమాకి. నేను చూసిన రెండు మూడు ప్లాట్ఫామ్స్లో ఒక platform seven and half million వచ్చింది, ఒక ప్లాట్ఫామ్ ఫైవ్ మిలియన్ దాటేసింది. అంటే ప్రజలు అంత ఆసక్తిగా ఎందుకు చూస్తున్నారు గంట నలభై నిమిషాలు సినిమాని? అది డాక్యుమెంటరీ, సినిమా అంటానికి కూడా లేదు అది.
అవును.
అటువంటి ఆసక్తి ప్రజల్లో కలిగింది అని అంటే ఖచ్చితంగా అసలు ఈ కేసు మాటన ఉన్న వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకోవాలని ప్రజలు ఆసక్తిగా ఉన్నారు. ఎందుకున్నారు? ఎవరు వివేకానంద రెడ్డి గారు? స్వయాన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఫార్మర్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి తోడబుట్టిన తమ్ముడు. వారు స్వయాన former M P, former M L A, former M L C, former minister of A P. అంతటి సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న నాయకుడు దారుణంగా హత్యకు గావింపబడితే ఐదు సంవత్సరాల కాలం గడిచిపోయిన తర్వాత కూడా వీళ్ళు దోషులు అని చెప్పని సిబిఐ నిర్ధారిస్తున్నా కూడా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అడ్వకేట్స్, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఏ నిరంజన్ రెడ్డి గారు అయితే వాదిస్తూ ఉంటారో అదే అడ్వకేటు వైసీపీ పార్టీ ద్వారా రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక కాబడిన అడ్వకేటే ఆ కేసులో అక్యూజ్డ్ కూడా వాదిస్తూ ఉన్నారు. ఇంకా లోతుగా విచారణ జరగాల్సిన చాలా అంశాలు ఉన్నాయి దీంట్లో. అజయ్ కల్లం రెడ్డి గారు, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆ వైసీపీ పార్టీ మేనిఫెస్టో గురించి చర్చించడానికి జగన్మోహన్ రెడ్డి గారితో తెల్లవారుజామునే సమావేశం అయ్యున్న సందర్భంగా avinash reddy గారి, వివేకానంద రెడ్డి గారి హత్య గురించిన వార్త అందింది అని చెప్పని ఏబిఎన్ ద్వారా బ్రేక్ అయిన తర్వాత సిబిఐ విచారణ చేస్తే అజయ్ కల్లం రెడ్డి గారు సిబిఐకి వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ సిబిఐ విచారణని ఆ విచారణలో తేటతనవుతున్న వాస్తవాల కన్నా ముందే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేసు తాలూకు వాస్తవాలు తెలుసు, సమాచారం ఉంది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటిదాకా విచారించాల. అసలు సిసలు సూత్రధారులు ఎవరు అనేది నిర్ధారణ జరిగి తీరాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సందర్భంలో డాక్టర్ సు సునీత గారైనా శర్మ గారైనా కడప జిల్లాలో ఒక సంచలనానికి కారకమయ్యారు ఇవాళ. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని సవాలు ఆ ఇంటి ఆడబిడ్డల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురవుతా ఉంది. ఇవాళ ఆయన లక్షల ఓట్లు మెజార్టీతో నెగ్గిన అవినాష్ రెడ్డిని అభ్యర్థిత్వం మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకున్న మాత్రాన ఇప్పుడు అంటే వాళ్ళు లేవనెత్తుతున్న ప్రశ్నలకు సమాధానం ఇచ్చినట్టు కాదు. అభ్యర్థిగా అవినాష్ రెడ్డిని మార్చొచ్చేమో, కానీ వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరిగే వరకు వాళ్ళు ప్రశ్నిస్తూనే ఉంటారు. ఇటువంటి సందర్భంలో అవినాష్ స్థానంలో వేరే ఇంకొకరిని పోటీ పెట్టిన మాత్రాన శర్మ గారు, డాక్టర్ సునీత గారు లేవనెత్తిన ప్రశ్నలకి సమాధానం పౌర సమాజానికి ఇచ్చినట్టు కాదు, విచారణ సంస్థలకు ఇచ్చినట్టు కాదు. ఖచ్చితంగా ఆ అంశంలో ఆ ఇంటి ఆడబిడ్డల కళ్ళల్లోకి సూటిగా చూడలేని నిస్సహాయ స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులు కానీ పడిపోయారనేది వాస్తవం.
Right, thank you so much sir.